అక్రూర్లవారు, నాకు విదురుడు తమ దివ్య అనుభవపు వృత్తాంతం తెలియజేశాడు. స్వయం భగవంతుని సాక్షాత్కారం ప్రాప్తించిన ఇలాంటి వ్యక్తి యొక్క దర్శనం ఎంతో పుణ్యం వల్లే ప్రాప్తిస్తుంది.
చెప్పాలంటే తమరూ ఒక విధంగా దైవస్వరూపులే కదా. పలుమార్లు భగవానులు శ్రీకృష్ణుల వారి ముఖారవిందం ద్వారా తమ గురించి ప్రశంసలు విన్నాను. వారు తమనెంతో గౌరవిస్తారు.
గౌరవం కాదు అక్రూర్లవారు, గౌరవం ఎవరికిస్తారంటే వారిలో సద్గుణాలుంటేనే. మాలాంటి వారిపై వారికి స్నేహమే. ఒకటి మాత్రం నిజం, ఎవరి ఎందైనను వారు దయాళువే. ఎవరి సుగుణాలు దుర్గుణాలను బట్టి వారు జాలి తలచరు.
ఈ వినయం తమకు భూషణం కదా. అదీగాక తమ గొప్పదనాన్ని ఈ లోకంలో ఎరుగని వారెవరున్నారు? తమ మనసులో భగవానులు శ్రీకృష్ణుల ఎడల ప్రగాఢ ఉన్నదే, అదే తమ సర్వోత్తమ గుణం.
తమరనుకున్నట్టు భక్తి నేను సంపాదించినది అక్రూర్ల. ఇది పరమ పూజనీయ మా మాత యొక్క వాస్తవానికి నేను శ్రీకృష్ణుని భగవత్ స్వరూపాన్ని ఎరుగనే ఎరుగను. నా మాత నాకు వారి వాస్తవిక రూపజ్ఞానాన్ని కలిగించింది. అప్పుడే తెలిసింది కృష్ణుడెవరన్నది. వాస్తవ అధర్మలతో నిండిన వాతావరణం ప్రస్తుతం జీవిస్తున్నాను. వలన అప్పుడప్పుడు నేను కలత చెందుతూ ఉంటాను. అప్పుడు నేను ఊరట పొందడానికని నా మాత గంగ శ్రీచరణాల చెంతకు వెళ్ళి నిశ్శబ్దంగా కూర్చుంటాను. ఒక సందర్భంలో నేను మహాదుఃఖిత మనస్కుడని ఏదో ఆలోచిస్తూ ఉండగా,
వత్స, దేవవ్రత, దేని గురించి చింతిస్తున్నావు?
మాత, ధర్మ మార్గం స్పష్టంగా గోచరించడం లేదు.
ఏం చెయ్యాలి? ఎవరికి తోడుండాలి? ఇదే ధర్మ సంకటంలో ఉన్నాను.
వత్స, నీ ధర్మ మార్గాన్ని నీవు స్వయంగా నిర్ణయించుకునే ఉన్నావు. ఏ భీష్మ ప్రతిజ్ఞ నీవు చేశావో ఆ ప్రతిజ్ఞను పాటించడమే నీ జీవితంలోని ఏకైక ధర్మం. అదే నీ జీవిత లక్ష్యం కూడా. మరి సందిగ్ధత ఎందుకు?
ప్రస్తుతం సందిగ్ధత ఏమిటో నాకు తెలుసు. మనసు ఎప్పుడైనా వ్యాకులతగా ఉన్నప్పుడు నేను ఊరట పొందడానికని తల్లి ఒడిని చేరాలని కోరిక కలుగుతూ ఉంటుంది. ఇక్కడికొస్తూ ఉంటాను.
అలాగే పుత్ర, తన పుత్రుని కోసం మాత ఒడి సర్వదా సిద్ధంగా ఉంటుంది.
ఒక్క మాట అడగాలనుంది మాత.
ఏమిటది?
తమ వంటి పవిత్ర పుణ్యమాత గర్భాన జన్మించి కూడా ఈ పాపం నిండిన వాతావరణంలో నేనెందుకు జీవించవలసి వస్తున్నది? ఏమిటి దురదృష్టం?
దేవవ్రత, అదృష్టం అనేది ప్రాణికి తన కర్మ వలన ప్రాప్తిస్తుంది. నీవు నీ పూర్వజన్మను మరిచావు. ఒక మహావసువుగా ఉన్నప్పుడు ఆ జన్మలో నీవు అహంకారివై గొప్ప మహర్షి ఒకరిని అవమానించావు. ఆ అవమాన కారణంగా వారు నిన్ను మర్త్యలోకాన జన్మించేట్లు శాపమిచ్చారు. ఆ శాప కారణంగా నీకీ జన్మ ప్రాప్తించింది. పుత్రా, ఆ శాపంలో కూడా ఒక వరం దాగి ఉంది. నీవు దానిని ఎరుగవు.
అదేం వరం మాత?
నీవీ మర్త్యలోకంలో జీవిస్తున్నావు. ఇదే సమయంలో భగవానుడు శ్రీకృష్ణుడు మానవుడిగా ఈ ధరిత్రిపై అవతరించాడు. దేవతలు, గంధర్వులు, ఋషులు వేలాది వత్సరాల తర్వాత కూడా ఏ స్వరూపనలేరు. నీకా ప్రత్యక్ష సాక్షాత్కారం ఈ జన్మలోనే కలుగుతుంది. అంతకు మించిన అదృష్టం ఏముంటుంది? కర్తవ్యవశమున నీవు వారి శత్రుపక్షమున నిలిచి వారినెదిరించి యుద్ధం చేయవలసి ఉంటుంది. పుత్రా, అప్పుడు కూడా వారు నీ కర్తవ్యపరాయణత్వాన్ని గౌరవిస్తారు. వారు భక్తవత్సలులు. వారిని శరణువేడు వత్స, తప్పక నీకు ముక్తిని ప్రసాదిస్తారు. నీకు మరి ఒక మర్మమును తెలియచేస్తాను. నీకు మీ తండ్రి ఇచ్ఛామృత్యువనే వరాన్నిచ్చారు. అనగా నీవు కోరుకున్నప్పుడు కోరుకున్న చోట మరణం సంభవిస్తుంది.
అందుకే ఇప్పుడు నీకు పరమకళ్యాణ మార్గం చెబుతాను, శ్రద్ధగా విను.
ఆదేశించు మాత.
మొదట నీవు శ్రీకృష్ణుని శ్రీచరణాలపై నీ మనసును లగ్నం చేసి వారిని శరణు వేడు. వారు నీకు మార్గదర్శకులవుతారు, నీకు ముక్తిని ప్రసాదిస్తారు.
అవశ్యం.
ఇక రెండవ మర్మమేమిటంటే, అంత్యకాలమందు నీవీ శరీరాన్ని విడిచిపెట్టాలనుకున్నప్పుడు శ్రీకృష్ణుని సమక్షమునందు నీవుండగా ఈ శరీరాన్ని నీవు త్యజించు. పుత్రా, అలా చేస్తే నీకు వెంటనే మోక్షం ప్రాప్తిస్తుంది. నీకు శుభం కలుగుగాక.
అప్పట్నుంచి ఎప్పుడైనా మనసులో ఆందోళన కలిగితే పూజా మందిరంలో కూర్చుని శ్రీకృష్ణునే ధ్యానిస్తుంటాను. దర్శన భాగ్యం కలగకున్నా నా హృదయ మండలంలో వారి ఆదేశాలు ప్రతిధ్వనిస్తూనే ఉంటాయి. వారు ఒకే మాట ఆదేశిస్తారు, నిష్కామభావంతో ఎప్పుడూ నువ్వు నీ కర్తవ్యాన్ని నిర్వర్తిస్తే శుభం కలుగుతుందని.
అవును, వారి యొక్క ఆదేశం మనందరికీ అవసరం. ఎప్పుడూ చూస్తుంటాను, మనం ఏ పని చేయకుండా వారి చెంత కూర్చోవడాన్ని వారసలు అంగీకరించరు. వారనేదేమిటంటే, మానవులు తమ యొక్క ధర్మాన్ని, తమ కర్తవ్యాన్ని నిర్వర్తించే ప్రయత్నాన్ని కడదాకా కొనసాగించాలని. ఇక్కడికొచ్చే ముందు కూడా వారు ఇదే చెప్పారు. నీ కర్తవ్యాన్ననుసరించి తప్పక కర్మలు ఆచరించాలి, ఫలితం గురించి ఎందుకు చింతిస్తావని.
వారికి తెలిసే ఉంటుంది తమరు ఇక్కడికి వచ్చిన కార్యం సఫలం కాదని.
అవశ్యం తెలిసే ఉంటుంది, అవశ్యం. వారి మాటల్లో అది సూచనగా తెలిసింది, హస్తినాపురంలో మనకు సహాయం ఎప్పటికీ దొరకదని. మనం చూస్తాంగా, నేడు మహారాజు గారు ఏమి సమాధానం ఇస్తారు?
వారు ఏమంటారో నాకు తెలుసు అక్రూల వారు, అది నాకు తెలుసు.
రాజ్య పరివారపు వాతావరణం అంతా ఎంతో కలుషితమైపోయింది. ఎంతటి వైపరీత్యం! ఈ కురువంశపు వృద్ధి ప్రగతి కోసం మేమందరం ఒకరిని మించి ఒకరు గొప్ప త్యాగాలు చేశాము. నేడు ఆ మహాపరివారంలో రాజ్యాధికారం కోసమే తమ అన్నని తమ్ముడు శత్రువుగా చూస్తున్నాడు. స్వార్థం, రాజ్యకాంక్షనే స్వార్థం మనిషిని అంధుణ్ణుగా మార్చివేస్తుంది. అతడు ఇది కూడా విస్మరిస్తున్నాడు. పరివారం అనే కలయికలోని శక్తిని కూడా గుర్తించడం లేదు. ఈ పరివారం వద్ద లేనిది ఏమున్నది? లేనిదేమున్నది ఈ పరివారం వద్ద? మహారాజు ధృతరాష్ట్రుని వద్ద 100 పుత్రులు, ఒకరిని మించిన వారొకరు మహాబలులు. వారు ఏకమై దండయాత్ర చేస్తే ఈ పృథ్వీనే గెలవగలరు. అటు మహారాజు పాండురాజుకు 5 పుత్రులు, పాండవులు దేవతల సంతానం. ఇటు దుర్యోధను వంటి బలవంతుడు, సాహసి, పరాక్రమవంతుడు, అతని శక్తివంతులైన సోదరులు. అటు అర్జునుడు దివ్య ధనుర్ధనుడు, అతడు అలౌకిక శక్తులు కలిగినవాడు. అలాగే మహాబలుడు భీముడు. నేను ఈ రాకుమారులంతా ఒక్కటిగా కలిసి గురువు ద్రోణుని ఆశ్రమంలో శస్త్ర విద్యలు ప్రదర్శిస్తూ ఉంటే చూసి పులకించేవాణ్ణి. ప్రతినిత్యం ఎన్నో కలలు కంటూ ఉండేవాణ్ణి. ధర్మాత్ముడైన యుధిష్ఠుని అధీనంలో పార్థుడు, దుర్యోధనుడు వంటి వారు మైత్రితో ఉంటే ఇక హస్తినాపుర సామ్రాజ్యాన్నే కాక సమస్త భూమండలాన్ని ఏకఛత్రాధిపత్యంతో ఏలేవారు. ఆనాడు హస్తినాపురాధీశుడు ధరిత్రికే సామ్రాట్ అయ్యేవాడు.